Down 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 down.
Congress Revanth Reddy Revanth Reddy ఇచ్చిన హామీలను వెంటనే, ఇచ్చిన హామీలను వెంటనే, ఇచ్చిన హామీలను వెంటనే.
Down down. Down down. అందరికీ రైతు భరోసా అందరికీ రైతు భరోసా కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం వృద్ధులకు 4000 పెన్షన్ వికలాంగులకు ఇవ్వాలి.
ఇవ్వాలి. ఇవ్వాలి. ఇవ్వాలి. ఇవ్వాలి. ఇవ్వాలి. మహిళలకు 2500 నిరుద్యోగ భృతి నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి.
ఇవ్వాలి. ఇవ్వాలి. ఇవ్వాలి.
ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ, ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ, ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ.
చాతగాని రేవంత్ రెడ్డి, Chatagani Revanth Reddy.
Down down.
Congress Congress Congress.
Tekmal మండలంలో స్థానిక గాంధీ భవన్లో మహాత్మా గాంధీ గారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం గత అసెంబ్లీ ఎలక్షన్లో 420 హామీలు ఇవ్వడం జరిగింది. ఈ రోజుకి 428 రోజులు 20 రోజులు అయింది. కానీ ఒక్క గ్యారంటీ కూడా ఇప్పటి వరకు నెరవేర్చలేదు. రైతు బంధు ఇస్తానే అని ఊరుకో మండలంకో గ్రామాన్ని ఎంపిక చేసి అది తర్జన భర్జన పడుతున్నాడు. మరియు కళ్యాణ లక్ష్మి ప్లస్ తులం బంగారం ఇస్తానని ఎలక్షన్ హామీలో ఇవ్వడం జరిగింది. మన మహిళలకు 2500, అలాగే వృద్ధులకు 2000 నుంచి కేసీఆర్ గారు 200 ఉంటే ఆయన 2000 చేసిండు. ఆ 2000 నుంచి మన రేవంత్ రెడ్డి గారు 4000 రూపాయలు ఇస్తానని ఎన్ని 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 ఎలక్షన్లో ఎన్ని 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 4 సార్లు అడిగిండు. 4000 ఇస్తానని అది గిట్ట మర్చిపోయిండు. ఈరోజు మరియు రైతు భరోసా కింద 15,000 ఇస్తా అని చెప్పి ఈరోజు 12,000 గిట అవి గిట టైంకు రైతులకు ఇస్తలేడు. వానకాలమి అట్లా ముంచేసిండు, యాసంగి ఇట్లా టైంకి వేస్తలేడు. రేవంత్ రెడ్డి గారు చేతగాకపోతే చేతకాదని చెప్పండి. గంభీరాలు వాళ్ళకి రైతులను మోసం చేయడము ఎంతవరకు సంబంధం? ఈరోజు రైతులు టంగ్ టంగ్ 12 కాగా టంగ్ టంగ్ మీ ఫోన్లలో మెసేజ్లు వస్తాయని మెసేజ్ ఇచ్చిండు. ఒక గౌరవ ముఖ్యమంత్రి ఇలా మెసేజ్ ఇచ్చి రైతులను తప్పుదోవ పట్టించి ఈరోజు తెలంగాణ ప్రజలను కూడా తప్పుదోవ పట్టిస్తున్న రేవంత్ రెడ్డి ఈరోజు చేత కాకపోతే నీ పదవికి రాజీనామా చేయు. కానీ ఈలాగా దొంగ హామీలు ఇచ్చి ఈరోజు ప్రజల మోసం చేయడము ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా టేక్మాల్ బీఆర్ఎస్ పార్టీ తరఫున మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. కాంగ్రెస్ నాయకులు కూడా ఈరోజు సంఖ్యలు ఎదురేస్తున్నారు, మా ప్రభుత్వమే అన్ని చేస్తుంది అన్ని చేస్తుందని. ఎక్కడ ఏమి చేసింది? కేసీఆర్ గారు ప్రవేశపెట్టమంటే రైతులకు రైతు భరోసాగా రైతు బంధు అనే పథకాన్ని ఎంతో మేలు చేసింది. రైతులు ఎంతో ఉత్సాహంగా ఆ రోజు వ్యవసాయం చేసుకొని వాళ్ళ అప్పులు తెచ్చుకుంటే అప్పులకు వ్యవసాయాన్ని సాగు కోసం ఉపయోగించుకుంటుండే. ఈరోజు అవి లేవు. ఎందుకంటే చేతగాని రేవంత్ రెడ్డి ఈరోజు తెలంగాణ కోసం సీఎంగా పనిచేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్రంలో రైతాంగం ఎద్దేడిస్తే వ్యవసాయం ముందల పడదనే ఉద్దేశంతో రైతాంగానికి ఎంతో మేలు చేసిండు. అలాంటి హామీలను ఈరోజు తుంగలో దొక్కి ఆయన పరిపాలన సాగిస్తుండు. రేవంత్ రెడ్డి తస్మాత్ జాగ్రత్త. ఈరోజు స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి గ్రామ సభలు పెట్టి మేము 6 గ్యారంటీలు ఇస్తాం, ఈ గ్యారంటీలు ఇస్తున్నామని పేర్లు చదవంగానే కాదు, అందరికీ ఇండ్లు రావాలి, అందరికీ రైతు భరోసా పడాలి, అందరికీ వృద్ధాప్య పింఛను రావాలి, అందరికీ తులం బంగారము, కళ్యాణ లక్ష్మి రావాలి. ఆ ఇచ్చిన 6 గ్యారంటీలు మళ్ళా 420 గ్యారంటీలు కూడా తస్మాత్ జాగ్రత్త. వేయకపోతే తెలంగాణ ప్రజలు నీకు కర్రు కాచి వాత పెట్టడానికి రెడీ ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు కూడా తగిన బుద్ధి గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ.
ఎన్నికల పరిస్థితిలో మరి తెలంగాణ ప్రాంతంలో ఉండేటటువంటి ప్రజలకు 420 420 హామీలు ఇచ్చిండు. మేము అప్పుడు అనుకునే వాళ్ళం, అన్నట్టు ప్రజలు అనుకునేవాళ్ళు 420 హామీలతోటి రైతులు సంతోషపడతారు, మహిళలు సంతోషపడతారు, వృద్ధులు సంతోషపడతారు. కానీ ఎవరికి అర్థం కాలేదు. 420 అని ఊళ్ళో ఎవరు అంటారు? దొంగలు అంటారు. అది ఏమర్థమైందంటే దొంగ హామీలని ఆయన మనసులో పెట్టుకున్నాడు, మీదికి మాత్రం ప్రజలకు 420 హామీలు ఇచ్చాడు. కాబట్టి ఆయన చెప్పకుండానే ఆయన సంఖ్య 420 అనేది ఎన్నుకున్నాడు. ప్రజలు మనం గమనించలేరు, రేవంత్ రెడ్డి మోసాన్ని గమనించలేరు. అవి దొంగ హామీలని ఆయన మనసులో పెట్టుకొని, కానీ ఎన్నికల్లో 420 హామీలు ఉద్యోగస్తులకు, మహిళలకు అందరికీ సంతృప్తి పడితే నిజంగా ప్రజలు ఏమనుకున్నారంటే ఓట్లేసారు. కానీ ఒకసారి ఆలోచించాలి. కేసీఆర్ గారు 11 సార్లు రైతు భరోసా వేసిండు, టైంకి వేసిండు, నాట్ల ముందేసిండు. మరి కనీసం ఒక 2 సార్లు అన్నా, ఒక 3 సార్లు అన్నా రైతు భరోసా టైంకి వేయలేవు. కానీ ఎలక్షన్లో ఏం చెప్పినావు నువ్వు? 15,000 ఇస్తాను. 15,000 ఏం చేసినావు? ఏమన్నావు? డిసెంబర్ 9 10,000 ఇస్తున్నారు, డిసెంబర్ 9 దాటంగానే 15,000 ఇస్తా అన్నాడు. కానీ నిజంగా చెప్పు, నువ్వు గుండె మీద చేసుకొని చెప్పు రేవంత్ రెడ్డి, నువ్వు ఆ రోజు మా నాయకుడు కేసీఆర్ గారిని ఇష్టం వచ్చినట్టు తిట్టినావు. కానీ మేము అసలు జ్ఞానం లేని వాళ్ళం కాం. ఒక సాధారణ నాయకులమైనా కార్యకర్తలమైనా మేము ఒక పద్ధతి ప్రకారంగా మహాత్మా గాంధీ స్వతంత్రం తెచ్చింది కాబట్టి నువ్వు చేసిన మోసాన్ని మహాత్మా గాంధీకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నువ్వు అన్న 15,000 కాదు, మొన్న మొన్నటికి 12,000 వేస్తున్నా. మొన్న రీసెంట్లీ ఏమన్నావు? ఈరోజు ఆదివారం ఉన్నది, ఈ రైతు భరోసా తెల్లారితే 12 గంటలు దాటితే మీ అకౌంట్లో పడతాయని చెప్పినావు, మాట మార్చినావు. నీకు ఒక జ్ఞానం ఉండాలి, ఒక తెలివి ఉండాలి. నువ్వు చదువుకున్నావు, ఒక వారం రోజులు అవుతుంది, ఒక నెల అవుతుంది, ఒక 2 నెలలు అవుతుంది అని అనుంటివి. కానీ నిజంగా ముఖ్యమంత్రి లాంటి వాడు ఈ రకంగా మరి మాట్లాడినావంటే నీకు ఆలోచన లేదు, ఆవేశం ఉంది, నువ్వు అందరినీ మభ్యపెడుతున్నావు. నువ్వు ఏదో రకంగా నువ్వు అందరిని మోసం చేస్తున్నావు. కాబట్టి నువ్వు ఏం చెప్తావో గది చెయ్యు, ఏది చేస్తావో గదే చెప్పు. మీరేం చెప్పిర్రు రైతులకు? మొన్న రీసెంట్లీ 12,000 అన్నావు. 12 గంటలు దాటలేదా? ఆదివారం అయిపోలేదా? ఈరోజు ఏ వారం? సోమవారం, మంగళవారం, బుధవారం, బేస్తారం. ఇక ఒకసారి ప్రకటన ఇచ్చినాక ఒక గ్రామానికే పరిమితం చేసిన అంటున్నావు. నిజంగా మాకేమనిపిస్తుంది, ఈ రాష్ట్రానికి ఒక చిన్న పిల్లగాడు ముఖ్యమంత్రి అయిండా, ఒక పసికూన ముఖ్యమంత్రి అయినట్టు అయిపోతుంది. నీకు రాజకీయ పరిజ్ఞానం లేదు, అనుభవం లేదు. నువ్వు ఇస్తానుకున్న విషయం నువ్వే కాలపరిమితి నువ్వే నిర్ణయిస్తున్నావు. ఎన్నిసార్లు మారుస్తున్నావో మాకు దీన్ని బట్టి ఏమవుతుందంటే నువ్వు మోసం చేయడానికి వచ్చినావు. ఇక కళ్యాణ లక్ష్మి ఇప్పుడు 1,00,000 రూపాయలు తీసుకుంటున్నారని చెప్పి 2 ఏళ్ళు, ఇక డిసెంబర్ 9 అయిందంటే 1,00,000 రూపాయలు తులం బంగారం. కనీసం ఒక్కరికైనా తులం బంగారం ఇచ్చినావా? ఏం రేవంత్ రెడ్డి, నీ భాషలో ఏం చేస్తావు? తిడతావు. కానీ మా భాషలో ఏం చెప్తాం? నీకు ఇది కరెక్టేనా, తగిందేనా, నీకు ఆ జ్ఞానం అనేది లేదనేది అర్థమైపోయింది మాకు. ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రికి ఇప్పుడున్న ముఖ్యమంత్రికి పరిజ్ఞానం లేదు, జ్ఞానం లేదు. కనీసం ఇప్పటికైనా ఎప్పుడు ఇస్తావు తులం బంగారం అని అడుగుతున్నాం. ఇక మహిళల ఓట్లు కొల్లగొట్టడానికి ఏమన్నావు? మహిళలకు 2,500 రూపాయలు భృతిస్తాను. నిజంగా ఇచ్చినవాను? ఎప్పుడు ఇస్తావు అదనే చెప్పు. డిసెంబర్ 9 ఆ రోజు అబద్ధం ఆడినావు. నువ్వు అబద్ధాల మీద కాలం గడుపుతున్నావు తప్ప ఈ ప్రజలకు నువ్వు న్యాయం చేయలేవు. నిన్ను ప్రజలు కాదు, నీ పార్టీ నాయకులు నమ్ముతున్నారా? రాజగోపాల్ రెడ్డి ఏమన్నాడు ఒకసారి మీరు చూడండి. మీ నాయకులే రాజగోపాల్ రెడ్డి కానీ ఎవరిని చూసినా అసంతృప్తితో ఉన్నారు. ఒకసారి ఈ గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు రేపు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది ప్రజలకు. మేము ఏది అబద్ధాలు ఆడతలేము. నువ్వు ఎప్పుడు ఇస్తావు నువ్వన్న కాల పరిమితిని మేము ప్రశ్నిస్తున్నాం. ప్రశ్నించే హక్కు ఈ ప్రజాస్వామ్యము లేదా? దయచేసి మరి ఈరోజు ప్రజలు రైతాంగం ఏడుస్తున్నారు. కేసీఆర్ ఉన్నప్పుడు మరి రైతాంగం చల్లగా ఉండే. నువ్వు కూడా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని రైతులకు న్యాయం చేయాలి. వెంటనే రైతు భరోసా ఇవ్వాలి. కళ్యాణ లక్ష్మి వెంటనే మన తులం బంగారం కూడా ఇవ్వాలి. అదేవిధంగా వృద్ధులకు, పాపం ముసలోళ్ళకి ఏం ఆశ పెట్టినావు? 4,000 రూపాయల పెన్షన్ ఇస్తాను, మరి ఇచ్చినావా? పోనీ ఎప్పుడు ఇస్తావు? ఎలక్షన్ ఇంకా 5 ఏళ్ళు అయినాక ఇస్తావా, 4 ఏళ్ళు అయినాక ఇస్తావా? గదనే చెప్పు. ఆ కాల పరిమితి నువ్వే పెట్టినావు. ఆ కాల పరిమితి డేట్ మార్చితే ఆ డేట్ను మళ్ళీ నువ్వేం చెప్తావు? ఆ ముసలోళ్ళకు 4,000 పెన్షన్ ఇవ్వాలి, వితంతువులకు వికలాంగులకు 6,000 పెన్షన్ ఇస్తాను, ఇచ్చినావా? ఇయ్యలేవు. మరి ఈ విధంగా ప్రజల్ని మోసపేస్తున్నావు, ఉద్యోగస్తులను, విద్యార్థులను, ప్రతి ఒక్కరిని కూడా నువ్వు మోసం చేస్తున్నావు. నీ మోసాలు ఇప్పటికే ప్రజలకంతా తెలిసిపోయింది. ఈ ఎక్కువ కాలం నువ్వు దీన్ని ఎక్కువ కాలం నువ్వు ఏం జాప్యం చేసినా ఏం చేసినా నేను నమ్మేటోళ్ళు ఎవరు లేరు. ఈరోజు ఏ చౌరస్తాలకు పోయినా రైతు భరోసా మరి వచ్చిందా అని అడిగితే వా నమ్మొద్దు, ఆయన నమ్మొద్దు, అన్ని అబద్ధం మాటలు అంటే మరి ఆ రోజు 420 ఎందుకు పెట్టినట్టున్నావు? దొంగ హామీలు ఎందుకు ఇచ్చినట్టున్నావు? దొంగలు దొంగ హామీలు ఇస్తారు.
కాబట్టి ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి రోజు మహాత్మా గాంధీ గారు స్వతంత్రం తేవడానికి పూనుకున్నాడు కాబట్టి ఈ రాష్ట్రం లోపల ప్రజలకు ఇచ్చిన హామీల మేరకు నిన్ను ప్రజలు నమ్మి ముఖ్యమంత్రిని చేశారు కాబట్టి మరి వెంటనే నువ్వు ఇచ్చిన హామీలు అమలు పరచాలని మహాత్మా గాంధీ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా ఇంకా టైం దాటిపోలేదు, అబద్ధపు మాటలు బంద్ చేయి, దొంగ మాటలు బంద్ చేయి. ఇంకెన్ని రోజులు నీ కార్యకర్తలే నీకు ముఖం చూపించని పరిస్థితి వచ్చింది కాబట్టి గ్రామాల లోపల ఊళ్ళలో కాంగ్రెస్ నాయకులు వస్తే తరిమి కొట్టే పరిస్థితి వస్తుంది కాబట్టి తస్మత్ జాగ్రత్త. ఇమ్మీడియట్లీ రైతు భరోసా అందరికి వచ్చినట్టు చూసుకో. కళ్యాణ లక్ష్మి పెళ్ళి అయిన వాళ్ళకు తులం బంగారం 1,00,000 ఇచ్చేటట్టు చూసుకో. రైతు బీమా వచ్చేటట్టు చూసుకో. మా ముసలోళ్ళకు 4,000 రూపాయలు, ఎందుకంటే పాపం వాళ్ళకు బీపీ, షుగరు, రకరకాల రోగాలు వస్తున్నాయి, సరిపోతలేదని నువ్వే అన్నావు. ఆ 4,000 రూపాయలు పెన్షన్ వెంటనే చెయ్యు, అమలుపరచు. కొత్త వాళ్లకు పెన్షన్ ఇచ్చేటట్టు చూసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వికలాంగులకు 6,000 పెన్షన్ ఇవ్వు. అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇవ్వు. మేము ఎన్ని హామీలు ఇచ్చినామో అన్ని హామీలు అమలు పరచాలి. ఒక మాట అంటావు ఖజానా ఖాళీ అయిందని. ఖజానా గురించి చెప్పేదే మరి మన ఖజానా ఖాళీ ఉన్న ఖజానాకు నువ్వు ముఖ్యమంత్రి ఎట్లయినవయా? నీకు అన్నీ తెలుసు. కానీ ముఖ్యమంత్రి అనేటోడు మరి ఖజానా గురించి మాట్లాడొద్దు. నువ్వేం చేస్తావో చెయ్యు, ప్రజలకు న్యాయం చెయ్యు. నువ్వు ప్రజలకు నువ్వేమైతే మరి 10,000 రూపాయల రైతు బంధు ఇస్తేనే ఖజానా ఖాళీ అయింది, మరి 15,000 ఎట్లు ఇస్తా అనుకున్నావు? 1,00,000 రూపాయలు మరి కళ్యాణ లక్ష్మి ఇస్తేనే ఖజానా ఖాళీ అయింది, 1,00,000 తులం బంగారం ఎట్లు ఇస్తా అనుకున్నావు నువ్వు? అంటే ఈ రాష్ట్రం యొక్క బడ్జెట్, ఆర్థిక మీద నీకు అవగాహన లేదు. ఎందుకంటే నువ్వు గతంలో ముఖ్యమంత్రి కావు, నువ్వు నీకు అనుభవం లేదు. ఏదో నువ్వు కేవలం కేసీఆర్ను తిట్టే లక్ష్యం పెట్టుకున్నావు కాబట్టి ప్రజలు నిన్ను నమ్మిరు కాబట్టి ముఖ్యమంత్రి అయినావు. మరి ఇప్పుడు ఏ ప్రజలైతే ఓటేసిర్రో నువ్వు అంతకు 1000 రేట్లతో తిట్లు తింటున్నావు కాబట్టి ప్రజల ఆగ్రహానికి గురైన వాళ్ళు, రైతుల ఆగ్రహానికి గురైన వాళ్ళు, మహిళల ఆగ్రహానికి గురైన వాళ్ళు చరిత్రలో భస్మమైపోతావు. తస్మత్ జాగ్రత్త అని ఈ సందర్భంగా తెలియజేస్తూ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కాంగ్రెస్
ఇచ్చిన హామీలను వెంటనే, ఇచ్చిన హామీలను వెంటనే, 6 గ్యారెంటీలను వెంటనే, రైతులకు రైతు భరోసా వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, ఇవ్వాలి.
BRS party working president KTR గారు ఇచ్చిన పిలుపు మేరకు గాంధీ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 420 హామీలను నెరవేర్చే విధంగా రేవంత్ రెడ్డికి బుద్ధి తేవాలని కేటీఆర్ గారు పిలిపించినారు. ఈరోజు మహాత్మా గాంధీ విగ్రహాలకు మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతులకు, పార్టీ నాయకులకు ఇప్పటివరకు ఉన్న హామీలన్నీ వీరన్న గారు మొత్తం చెప్పిండు. వాటిని అన్నింటినీ కాంగ్రెస్ పార్టీ నెరవేర్చాలి, రైతులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేస్తున్నాము. మున్ముందు జరిగే ఎన్నికలలో లబ్ధి పొందేందుకే ఈ రైతు రుణమాఫీలు మరియు ఇండ్లు సర్వే ఇండ్లు అంటూ ఏదో చెప్తున్నారు కాబట్టి అవి ఏవి నెరవేర్చని రైతులు గ్రామ ప్రజలందరూ నమ్ముతున్నారు. కావున వెంటనే ఒకవేళ ఇండ్లు ఇస్తే అందరికీ ఇండ్లు ఇవ్వాలి, రైతు బంధు అందరికీ పడాలి. ఏదో ఒక ఊరు కాదు, రైతులందరూ ఒక ఊర్లో లేరు, అన్ని ఊర్లలో ఉన్నారు కాబట్టి అందరికీ రైతు భరోసా వెంటనే మంజూరు చేయాలి, ఇవ్వాలని కోరుతున్నాము. ఇప్పటివరకు వీరన్న గారు అన్ని చెప్పారు. కావున ఇక్కడికి వచ్చిన అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, క్రాంతన నాయకత్వం, టేక్మాల్ మండల బీఆర్ఎస్ కార్యకర్తల ఐక్యత, రైతుల ఐక్యత.